అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు మన ఛానల్లో అందరికీ అర్థమయ్యే ఉంటుంది అఘోరి గురించి. సో ఈ అఘోరి ఇప్పుడు బాగా ట్రెండింగ్, వైరల్గా మారిపోయింది. అంటే ఇంకా మారలేదు, ఎందుకంటే మొన్న మనోళ్ళు అలేఖ్య చిట్టి పికిల్స్ మీద పెట్టినంత ఇంట్రెస్ట్ దీని మీద పెడతలేరు. ఎందుకో మరి అట్లా అర్థం అవుతలేదు నాకైతే. ఎందుకంటే అది ఒక మాట అన్నారనేసి వాళ్ళను అంత పెద్ద ట్రోల్ చేసి వైరల్ చేసిర్రు. కానీ ఇతను మాత్రము మన ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని వేరే ధర్మాల కింద కించపరిచినట్టు చేస్తాడు. అది ఇప్పుడు గత సంవత్సరం కూడా దగ్గరికి వస్తుంది, కానీ ఈయన్ని ఎక్కువ వైరల్ చేస్తలేరు. అసలు ఎందుకు ఇట్లా చేస్తలేరో చూసి ఇష్టపెడతారు. అసలు మనం ఇష్టపెట్టాల్సిన అవసరం మనకేముంది? వాడు అసలైన అఘోరి అయ్యేది ఉంటే మన మనుషుల మధ్యన ఉండకపో, ఎక్కడనో మనిషి మనుగడ లేని కాడ కఠినమైన దీక్ష చేసి అది లోక కళ్యాణం కోసమే కావచ్చు, లేకపోతే మనుషుల మనుగడకు ఉపయోగపడే విషయాలు తెలుసుకుంటాడు. కానీ ఇక్కడ ఉండి మన సనాతన ధర్మాన్ని అడ్డుగా పెట్టుకొని వానికి ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ఊరేగుతాండు. పోలీసుల మీదికి, వాళ్ళ మీదికి, వీళ్ళ మీదికి, ఒక తాత మీదికి అట్లా ఎన్నో మాటలు ఇష్టపెడతాడు. కానీ అఘోరి అనే అటువంటి వానికి కామ క్రోధాలు, మళ్ళీ నెక్స్ట్ కోపం కూడా ఉండద్దు అసలు వానికి. వానికి అన్నీ ఉన్నాయి, మనిషికి ఉన్నటువంటి సాధారణ మనిషికి ఉన్నటువంటి లక్షణాలు అన్నీ ఉన్నాయి వానికి. మనోళ్ళేమో మన ఈ ధర్మాన్ని ప్రపంచానికి తెలియజేయాలని శాస్త్రజ్ఞులు ఎంతో కష్టపడి నిపుణులతోటి పరిశోధనలు చేపిస్తే వీడు దేశం మీద పడి చిల్లరగా ప్రేమ దోమ అనుకుంటే తిరుగుతాండు. ఇలా ఫస్ట్ టైం వేదాన్ మీడియా నుండి అన్న ఫస్ట్ టైం రియాక్ట్ అయ్యిండు. రియాక్ట్ అయిన తర్వాత ఎందుకంటే ఆ ఛానల్ అట్టిగా ఎవ్వరి మీద రియాక్ట్ కాదు. జెన్యూన్ మీడియా, జెన్యూన్ ఛానల్ అంటే వేదాన్ మీడియా. సో అన్న రియాక్ట్ అయిన తర్వాత చాలామంది దీని మీద అవగాహనకు వచ్చిర్రు. సో ఇసొంటోళ్ళు పుడతారు, బూటక నాటకాలు వీళ్ళు పుడతారు అంటే దానికి కారణం మనమే. సో వీడు ఒక అమ్మాయిని కూడా ట్రాప్ చేసిండు. అసలు అఘోరాలు అన్నటోళ్ళకు భావాలే ఉండయి. సో వీనికి ఎట్లా ప్రేమ అనేది లవ్ సింబల్ పెట్టుకుంటే ఎట్లా ఫోటో దిగిండో అసలు నాకు అర్థమే అవుతలేదు. సో మనం ఇక్కడనే అర్థం చేసుకోవాలి. మళ్ళీ సాధువులు ఎవరైనా కూడా ఇతరుల ఇంటికాడ ఆతిథ్యం అనేది తీసుకోరు.
కానీ మన అఘోరి అమ్మ వారం రోజుల పాటు ఇంకోళ్ళ ఇంటికాడ ఆతిథ్యం తీసుకుంది. అంటే మనం అర్థం చేసుకోవాలి, ఎవరు బూటక నాటకం వాళ్ళు, ఎవరు ఎట్లున్నారు, ఏం సంగతి అనేది కొంచెం మనం అర్థం చేసుకోవాలి.
నెక్స్ట్ అఘోరీలు, నాగసాధువులు పార్లర్లకు పోయి, బ్యూటీ పార్లర్లకు పోయి హెయిర్ స్టైళ్ళు, లిప్ బామ్లు, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫోటోలకు ఫోజులు ఎవరన్నా ఇస్తారా? కానీ మన అఘోరి అమ్మ ఇస్తుంది.
ఎందుకంటే ఆమె నాగసాధువు కదా, ఆమె ఒక్కటే ఫోజులో ఇస్తుందా? కారు వేసుకొని ప్రపంచయాత్ర చేస్తుంది లోక కళ్యాణం కోసం. ఇసొంటి బూటక నాటకములు ఉన్నంతసేపు వీళ్ళ ఆటలు చెలామణిగా సాగుతూనే ఉంటాయి. వీళ్ళ ఆటలకు ఎవరిలో ఒకరు బలి అయితేనే ఉంటారు. సో ఇప్పటికైనా మన ధర్మం మీద మనం ఒకరి ధర్మాన్ని మనం ఎప్పుడు కించపరచలేదు, కానీ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మాత్రం కంపల్సరీ ఉంది. సో ఈ వీడియోలో మన ధర్మాన్ని మనం కంపల్సరిగా కాపాడుకోవాలనే విషయమే చెప్పిన, వీడిని అస్సలకే నమ్మద్దు. సో ఈ వీడియోను ఖచ్చితంగా ఎవరికొకరు షేర్ చేయుర్రి.